రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా నంద్యాల డివిజన్ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆర్డీఓ విశ్వనాథ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వాతావరణ శాఖ వారు ఇచ్చిన ముందస్తు సూచనలు, హెచ్చరికల మేరకు 2 రోజులు భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలియజేయడం జరిగిందని, కనుక ముందస్తు చర్యలను చేపడుతున్నామని పేర్కొన్నారు. అలాగే లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మట్టి మిద్దెలలో నివాసం ఉండేవారు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలలో నివాసం ఉండాలని కోరారు. విద్యార్థులకు 2 రోజుల పాటు సెలవులు ప్రకటించడం జరిగిందని, వారిని నీటి కుంటల్లో, కాలువల వద్దకు వెళ్లనివ్వకుండా చూడాలని తెలిపారు. ముందస్తుగా అన్ని సహాయక చర్యలను చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నామని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. నంద్యాల రెవెన్యూ డివిజన్ పరిధిలోని అందరు ప్రజలకు ఆర్డీఓ నంద్యాల గారి విజ్ఞప్తి. మనకు ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ వాళ్ళు హెచ్చరించిన ప్రకారంగా 27, 28, 29లో భారీ వర్షాలు ఉన్నాయని చెప్పి వాతావరణ శాఖ తెలియజేసినందున అందరు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు తర్వాత రేపు కూడా స్కూళ్ళకి అన్నిటికీ కూడా మనకు హాలిడేస్ ఇవ్వడం జరిగింది. 28, 29th పిల్లలు కూడా ఎవరు కూడా ఆడుకునేటప్పుడు నీటి కుంటలేకి వెళ్ళకోకుండా ముందస్తుగా తల్లిదండ్రులందరూ జాగ్రత్త తీసుకోవాలని తెలియజేస్తున్నాం. అలాగే నంద్యాల రూరల్ ప్రాంతంలో కానీ మట్టి మిద్దెలలో నివాసం ఉండే వాళ్ళు ఎవరు కూడా దయచేసి మేము మా ప్రతి విఆర్ఓ కూడా ఒక రిహాబిలేషన్ సెంటర్ అనేది స్కూల్ కానీ ఒక కమ్యూనిటీ హాల్ కానీ ఐడెంటిఫై చేయడం జరిగింది. మీకు మట్టి మిద్దెల్లో రాత్రి నివసించుకోకుండా దయచేసి రిహాబిలేషన్ సెంటర్లో ఉండాల్సిందిగా కోరుకుంటున్నాం. తర్వాత ప్రజలందరూ కూడా ఈ 2 రోజులకు ఎట్టి పరిస్థితుల్లోనూ బయట తిరగకుండా, హెవీ వర్షపాతాలు ఉన్నందున దాదాపుగా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు మరీ ముఖ్యంగా అలర్ట్గా ఉండాలని చెప్తున్నాం. ఎప్పుడైనా సరే రెవెన్యూ, పోలీస్, మున్సిపల్ శాఖ వాళ్ళు ఏదైనా అవసరమైనప్పుడు ఎవాక్యుయేట్ చేయాల్సి వచ్చినప్పుడు ప్రజలందరూ సహకరించి సురక్షితమైన ప్రాంతాలకు, రిహాబిలేషన్ సెంటర్స్కు ప్రజలు తరలి వెళ్లాల్సి ఉంటుంది. అన్ని జాగ్రత్తలు కూడా తీసుకున్నాం. ముందస్తుగా ఏర్పాట్లు కూడా అన్ని జేసీబీస్ కావచ్చు, కట్టర్స్ కావచ్చు, అన్నీ కూడా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అన్ని అంశాలు కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం. ఎలక్ట్రిసిటీ కూడా స్టాండ్ బై జనరేటర్స్ కూడా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో ఈ యొక్క అతి భారీ నుంచి వచ్చే వర్షాల నుంచి ప్రజల్ని సురక్షితంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుంది. ఎలాంటి సహాయ సేకరణలైనా కూడా సహాయ చర్యలైనా చేపట్టి ప్రజల్ని అప్రమత్తంగా ఉండాలని. చామకాలువకు సంబంధించి నంద్యాల టౌన్లో మనకు వరద వచ్చే అవకాశం ఉంది. అయితే చామకాలువ ప్రజెంట్ మనకు మహానంది, నల్లమలలో కూడా ఎలాంటి వర్షపాతం ఇంకా నమోదు కాలేదు. దాదాపుగా 60 mm నుంచి 6 to 10 centimetres వర్షపాతం నమోదైనప్పుడు మనకు ఫ్లాష్ ఫ్లడ్స్ అంటే వెంటనే క్విక్గా వరద వచ్చే అవకాశం ఉంటుంది. దానికోసం ఈ చామకాలువకు సంబంధించినటువంటి ప్రాంతాలు, చామకాలువ పరివాహ ప్రాంతాలైనటువంటి శ్యామ్ నగర్ కావచ్చు, సలీం నగర్ కానీ, ఇలాంటి వాళ్ళ నగరం ఉండే వాళ్ళందరూ కూడా ముందస్తుగా ఆల్రెడీ ఐడెంటిఫై చేశాం. శ్యామ్ నగరు, దేవనగరు, వీసీ కాలనీలో 200 కుటుంబాలు, అలాగే గోపాల్ నగర్, సాయిబాబా నగర్, సుందరయ్య నగర్లో వాళ్ళు 150 మంది ఫ్యామిలీలు, విశ్వనగర్, ఎన్జిఓ కాలనీ నూనెపల్లెలో దాదాపు 150 కుటుంబాలు, అట్లాగే సలీం నగర్లో 100 కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా చామకాలకు రెండు వైపులా కూడా అటువైపు ఇటువైపు ఈ కాలనీలో నివసిస్తున్నటువంటి లోతట్టు ప్రాంతాలు ఉన్న ప్రజలు, వీళ్ళందరినీ ఇదివరకే మేము అలర్ట్ చేయడం జరిగింది. వీళ్ళకు కూడా ప్రతి కాలనీ కూడా ఒక డిప్యూటీ తహసీల్దారు, ఆర్ఐ వాళ్ళని, తర్వాత అలాగే విఆర్ఓని ఇన్ఛార్జ్ పెట్టాం. ఎనీ పరిస్థితుల్లో, ఎమర్జెన్సీ పరిస్థితుల్లో ఈ కాలనీ వాసుల్ని మనం పక్కనే ఉన్నటువంటి కరుణామయి స్కూల్ కానీ, శివానంద స్కూల్ కానీ, సాయిబాబా టెంపుల్ అండ్ కమ్యూనిటీ హాల్ కానీ, సెయింట్ జోసెఫ్ స్కూల్లోకి రిహాబిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేయడం అయింది. ఎనీ అత్యవసర పరిస్థితుల్లో ఖచ్చితంగా వీళ్ళని మేము అక్కడికి షిఫ్ట్ చేయడానికి రెడీగా.